అంతే తప్ప ఇక్కడికి వచ్చి నేను గత అనుభవాలు చెప్తున్నా, సగం మంది సెలెక్ట్ అవుతారు, జాయిన్ అయ్యే వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటారు. That is not correct. మీరు చేరండి, మీరు ఏదైనా కూడా అట్లా ఈజీగా తీసుకోవచ్చు. సపోజ్ ఈరోజు దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది వచ్చారు, ఒక ఐదు వందల మంది సెలెక్ట్ అవుతారు. జాయిన్ అయ్యే వాళ్ళు రెండు వందలు రెండు వందల యాభై ఉంటున్నారు, ఇంకో రెండు వందల యాభై వెనక్కి వెళ్తున్నారు. నా సబ్మిషన్ మీ అందరితో కూడా జాయిన్ కండి తప్పకుండా. జాయిన్ అయితే అక్కడి నుంచి మీరు ఇంకొక మెట్టు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది చిన్నదా పెద్దదా కాదు, పోటీ ప్రపంచంలో అడుగు పెట్టండి, మొదటి అడుగు వేయండి, ముందుకు నడవండి, తప్పకుండా మీరు మీ లక్ష్యాలని సాధించగలుగుతారు. సరే, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షల రూపాయలు లంచాలు అడిగారు, పరీక్ష ఏ రకంగా నిర్వహించారు, ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ వన్ నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సోయి రాలేదు. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి ఓ పలాని మంత్రులు పలాని అధికారులు మమ్మల్ని ఇన్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి. కానీ దానికి ముందుకు పోకుండా, తప్పులను సరిదిద్దకుండా ఇంకా అప్పీలుకు పోతాం, ఇంకా దాచుకునే ప్రయత్నానికి ఇలా రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు? ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చింది అన్ని పేపర్లలో, ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు. రాహుల్ గాంధీని, ఆయన రేవంత్ రెడ్డిని ఎవడు నమ్మటట్లేడని ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు. ఇది నా మాట, ఇది గాంధీ మాట అన్నాడు. మరి గాంధీ మాట ఏడవైందో, రేవంత్ రెడ్డి మాట ఏడవైందో. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇందాక మా సీనన్న చెప్పినట్టు పదివేలు కూడా ఇవ్వలే. అన్నీ kcr గారు. ఇప్పుడు ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, ప్రిలిమినరీ పరీక్ష పెట్టింది kcr గారు, ఫైనల్ పరీక్ష పెట్టింది kcr గారు, ఫిజికల్ టెస్ట్ చేసింది kcr గారు, ఫలితాలు ఇచ్చింది kcr గారు, కాగితాలు పంచింది రేవంత్ రెడ్డి. ఇది నేను ఇచ్చిన అంటాడు. అంతకు మించి అసలు నీ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చింది ఎక్కడా, నువ్వు ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడా? ఎక్కడ పోయి రెండు లక్షలు చర్చ పెట్టి అసెంబ్లీలో అంటే అసెంబ్లీ పెట్టాడు.